Right, big BreakingNews చూస్తున్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అడవుల్లో మావోయిస్టులు పోలీసుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల ఘటన ప్రభావంతో ఏలూరు జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. మావోయిస్టుల సంచారం, సానుభూతి పరులు ఉన్నారనే సమాచారంతో జిల్లా వ్యాప్తంగా పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. పోలీసులు ఏజెన్సీ ప్రాంతాలైన బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం ప్రాంతాల్లో కూంబింగ్ తనిఖీలు ముమ్మరం చేశారు. కేవలం ఏజెన్సీ ప్రాంతాలే కాకుండా ఏలూరు నగరంలో కూడా సోదాలు నిర్వహించారు. తనిఖీలలో భాగంగా పోలీసులు పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అదుపులోకి తీసుకున్న ఈ వ్యక్తులను మరింత విచారణ నిమిత్తం ఏలూరు నుండి విజయవాడకు తరలించినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ఏలూరు ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్ లైవ్ లో ఉన్నారు. హరీష్,
నమస్తే అండి లావణ్య గారు. ఏలూరు నుండి ప్రస్తుతం మనం మినీ బైపాస్ అతి చేరువలో ఉన్న కేకే రాజు గ్రీన్ సిటీ నందు మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం అందిందని ఎస్పీ గారు ప్రత్యేక బృందాలతో ఆక్టోపస్ టీం సభ్యులతో ఇక్కడికి వచ్చి తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో 12 మందిని అదుపులో తీసుకున్నట్టు సమాచారం ఉంది. అలాగే ఈ 12 మందిని విజయవాడ తరలించారని, చుట్టుపక్కల ఉన్న వాటర్ ట్యాంకీ అలాగే రహస్య ప్లేసులను, ప్రదేశాలను వారు తనిఖీ చేశారు. అలాగే ఇంకా వాళ్ళని విచారిస్తున్నట్టు సమాచారం ఉంది. త్వరలో ఇంకా వివరాలు తెలిసే అవకాశం ఉంది. అలాగే వీరిలో 8 మంది పురుషులు, 4 మహిళలు ఉన్నట్టు సమాచారం అందింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులను వెంటనే గమనిస్తే వ్యక్తులను వెంటనే పోలీసులు సమాచారం ఇవ్వాలని సూచించారు.
రైట్ హరీష్, అంటే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ ప్రాంతాలలో?
నేరుగా ఎస్పీ అయితే రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది మనకి. వారి యొద్ద నుంచి మనం ఎక్కడైతే మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో ఇక్కడ ఏలూరు, బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం తదితర ప్రాంతాలను పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నట్టు సమాచారం అయితే ఉంది.
Right, thank you Harish.